మీరు ఉండేది ఎక్కడా?
ఇది మా ఊరు కాదమ్మా.
మీ వాళ్ళ నెంబర్ ఉంటే ఇవ్వండి, కాల్ చేస్తాను.
ఇక్కడెవరూ నాకు తెలియదమ్మా.
అవునా? మీ దెబ్బ తగ్గే వరకు ఇక్కడే ఉండండి. మా వారు క్యాంప్ వెళ్ళారు, వస్తే మీకు హెల్ప్ చేస్తారు.
అబ్బా సరే,
అరే నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా.
పర్వాలేదు.
హాయ్ మంగా, ఏం చేస్తున్నావు?
తుడుస్తున్నానమ్మా.
ఇదిగో నీకోసం కొత్త చీరలు తీసుకొచ్చాను.
ఇప్పుడు నాకెందుకమ్మా చీరలు?